Hello friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వారు చికెన్ బిర్యానీ చేశారు ఫ్రెండ్స్. తయారు చేసే విధానాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా బిర్యానీలోకి ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ముందుగా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేసాక అది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం ముందుగా కోసి ఉంచుకున్న ఆనియన్స్ను ఆ ఆయిల్లో వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్స్ అంతా కూడా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతున్నాయి. ఇంకా అవి ఫ్రై అయ్యేలోగా మనం అల్లం, వెల్లుల్లి, ఒక పచ్చిమిరపకాయ, దాల్చిన చెక్క తీసుకుని మిక్సీ పట్టి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఇంతలోకి ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి. మనం వాటిని అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్సీ పట్టాలి. ఇలా గ్రైండ్ చేసి ఉంచుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి. వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఒక అర కేజీ చికెన్ తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, కొంచెం మనం ముందుగా నూరించుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగును, మనం ముందుగా డ్రై చేసుకున్న ఆనియన్స్ను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే కొంచెం నిమ్మకాయని కూడా పిండుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలి బాగా. బాగా మ్యాగ్నేట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టేలోపు మ్యాగ్నేట్ చేసిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక కడాయిలో కొంచెం ఆయిల్ని పోయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కావాల్సిన ఈ దాల్చిన చెక్క, సాజీరా, మరాఠీ మొగ్గ, గసగసాలు ఆ ప్లేట్లో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆయిల్లో హీట్ అయ్యాక వేసుకోవాలి ఫ్రెండ్స్. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా కోసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. అవి బాగా ఫ్రై అవ్వాలి.
అలాగే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటాలను కూడా ఇందులో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాన్ని బాగా మిక్స్ చేయాలి. ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేయాలి ఫ్రెండ్స్. అది కూడా బాగా మిక్స్ అవ్వాలి, కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకోవాలి. మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ను అందులో వేయాలి. బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అంటే చికెన్ కర్రీ లాగా ఉడకనిచ్చుకోవాలి. అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు ఏం వేయవసరం లేదు. కొంచెంసేపు మూత పెట్టుకుని అలా ఉడకనివ్వాలి. మళ్ళీ కొంచెం తర్వాత తీసి మళ్ళీ అటు ఇటు తిప్పుకోవాలి. బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ని అటు ఇటు తిప్పుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటేసిద్ది. 300 గ్రామ్స్ని బియ్యాన్ని తీసుకుని కడిగి పక్కన పెట్టాలి. ఓ పక్కన చికెన్ ఉడుకుతూ ఉంటుంది, ఇంకో పక్కన రైస్ని 75% ఉడికించుకోవాలి. రైసు 75% ఉడికాక మనం ముందుగా కుక్ చేసుకుంటున్న చికెన్లో వేసుకోవాలి. ఫుల్గా ఏం ఉడకవసరం లేదు ఫ్రెండ్స్, 75% ఉడికితే చాలు. రైస్ని ఫస్ట్ కొంచెం కర్రీ తీసుకుని ఉంచుకోవాలి. ఒక స్టెప్ వేయాలి రైసు, తర్వాత ఫ్రై ఆనియన్స్ వేయాలి, తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం గీ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ముందుగా కొంచెం చికెన్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాన్ని కూడా దాని మీద రైస్ మీద వేయాలి. మళ్ళీ దానిపైన ఇంకా కొంచెం రైస్ని వేసుకోవాలి.
మళ్ళీ దాని మీద ఆనియన్స్.
ఆ రైస్ అంతా వేసాక మళ్ళీ ఫ్రై ఆనియన్స్ అండ్ కొత్తిమీర, కొంచెం గీ కూడా వేసుకోవాలి.
గీ వేసుకోవడం వల్ల కొంచెం టేస్ట్గా ఉంటుంది.
చూపించు ఒకసారి చెంచా.
అంటే నెయ్యి అనపడ్డమ్మా అనుకో.
ఓకేనా?
1 to 15 minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. దానిపైన చిన్నది ఏదన్నా బొరువు లాంటిది పెట్టుకోవాలి. ఇది పెట్టుకోవడం వల్ల కొంచెం అలా పెట్టడం వల్ల ఇందాకడ 75% అయిన రైస్ ఇప్పుడు పూర్తిగా కుక్ అవుతుంది ఫ్రెండ్స్.
కొంచెం ఆగినాక
అది అలా కుక్ అయ్యాక దాన్ని తీసేసి మనం చూడాలి. ఎంతో టేస్టీ అయిన బిర్యానీ రెడీ అయ్యింది. ఎమ్మి ఎమ్మి ఎంతో టేస్టీ అయిన చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మా వారు చేశారు ఫస్ట్ టైం. చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా చేశారు. ఇంత టేస్ట్గా వచ్చిద్దని కూడా అనుకోలేదు. చాలా స్పైసీగా ఎమ్మీగా చాలా బాగుంది. ఎప్పుడైనా సరే మీరు తినాలి అని ఉంటే ఇంట్లో ఓన్గా తయారు చేసుకోండి. బయట ఫుడ్స్ తినడం వల్ల మనకు ఎన్నో అనారోగ్యాలు వస్తున్నాయి. అలాగే కొంచెం ఇంట్లో వండుకుని మనం తిన్నామనుకో ఎంతో ఆనందంగా తినొచ్చు. అలాగే ఆరోగ్యం కూడా ఉంటాము. చాలా టేస్ట్గా చేశారు ఫ్రెండ్స్.
కలిపితే వేడి చేత
చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. నేను కూడా తిన్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
చాలా బాగా చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది.